అనగనగా ఓ పల్లెటూరులో ఓ చిన్న కోడిపిల్ల ఉండేది. అది నిద్రలేవగానే ఆనందంతో కొక్కొక్కొక్కొక్కో అంటూ అరుస్తూ ఉండేది. దాని పేరు చిట్టి. దానికి కొంచెం గర్వం ఎక్కువ, కానీ చురుగ్గా ఉండేది. అమ్మ కోడి రోజూ చెబుతూ ఉండేది, చిట్టి, నీకంటే పెద్దవాళ్ళని గౌరవించాలి, నీవు ఇంకా చిన్నవాడివే. కానీ చిట్టి వినేది కాదు. అమ్మ మాటలను లెక్క చేయకుండా వెళ్ళిపోతూ ఉండేది.
నేను చాలా తెలివైన వాణ్ణి అమ్మా, నన్ను ఎవరూ మోసగించలేరు అంటూ వెళ్ళిపోతుంది.
ఒకరోజు చిట్టి ఊరి చివరనున్న చిన్న చెరువు దగ్గరికి వచ్చింది. అక్కడ ఓ నక్క, దాని పేరు వల్లి, దాహం తీర్చుకుంటూ కనిపించింది. వల్లి శక్తివంతమైనది, కోడి పిల్లను మాయ చేసి పట్టేస్తుంది.
చిట్టిని చూసిన వల్లి ఓ పథకం వేసింది. అయ్యో, ఎంత బంగారంలా ఉన్నావు పిల్ల, నీ మీద ఓ వెలుగు వెలుగుతుంది. నువ్వు నా పిల్లాడివి అయితే నన్ను ఎంత గర్వపడేలా చేసేవాడివో.
చిట్టికి అది బాగా నచ్చేసింది. తనకు ఎవరైనా పొగిడితే పులకరించిపోతుంది. అబ్బా, నీకు మంచి అభిరుచి ఉంది అక్క, నాకెంతో తెలివి ఉంది కదా.
అలా అంటుంటే ఓ ముసలి కుందేలు వచ్చేసింది. దాని పేరు బుడ్డి. అది వయసులో పెద్దది, కానీ తెలివిగలది. బుడ్డికి వల్లి గురించి తెలుసు. అయ్యో చిట్టి, నక్క మాటలు నమ్మకు. ఇవాళ నీకు గాజు గుత్త ఇస్తానంటుంది, రేపటికి నిన్నే మింగేస్తుంది. అర్థం చేసుకో.